నమస్తే అందరికీ, బాగున్నారు అందరూ? అవును. నేను అన్ని సామెతలు కలిపి ఒక పెద్ద వీడియోలో చెప్తున్నా. అన్ని సామెతలు విని మొత్తం ఎన్ని సామెతలు ఉన్నాయో చూసి అందులో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి, సరేనా? జీవితంలో ఎదిగే వరకు చెవులు మూసుకోవాలి, ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి. ఎందుకంటే పక్క వాళ్ళు మన గురించి ఏం మాట్లాడినా వినకుండా ఉంటే మనం ముందుకెళ్తాం. అలాగే ఎదిగిన తరువాత మన నోరును అదుపులో పెట్టుకుంటే మన గౌరవం, మన స్థానం నిలబడతాయి. మన ఎదుగుదల అనేది కాలం కలిసి రానప్పుడు నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేవి పనిచేయవు. ఓర్పు, సహనం ఇవే మనల్ని ముందుకు నడిపేది. కాబట్టి ఈ రెండింటినీ అలవాటు చేసుకోవాలి. ఈ అమ్మమ్మ ఎప్పుడూ ఇవే చెప్తుంది అనుకోకండి, జీవితంలో ఎప్పుడూ ఉపయోగపడతాయి. ప్రణాళిక లేకుండా చేసే పని దారి లేని ప్రయాణం లాంటిది. ఎక్కడికి వెళ్ళాలో మనకే తెలియదు. అలాగే చేతిలో ఎన్ని ప్రణాళికలు ఉన్నా వాటిని అమల్లో పెట్టకపోతే అవి కాగితం మీదే మిగిలిపోతాయి. మనకంటూ ఒక నిర్దిష్టమైన లక్ష్యం, దాన్ని చేరుకునే ప్రణాళికలు ఉంటే విజయం తథ్యం. ఇంతకు ప్రణాళిక అంటే ఏమిటో తెలుసు కదా మీకందరికీ. ప్రయత్నం మన ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులు కాలప్రభావం, ఎదుర్కోవడం అనేది మన మనోధైర్యం. ఇస్తే విజయం, లేకపోతే ఒక అనుభవం. పెద్దవాళ్ళు అంటారు కదా, గుమ్మడికాయ అంత తెలివున్నా ఆవగింజంతైనా అదృష్టం ఉండాలి అని. ఒక చిన్న విషయం చెప్పనా? కొంతమందికి కష్టాలు వచ్చినప్పుడు దేవుడా నువ్వే దిక్కు అని మొక్కుతారు, పూజలు చేస్తారు. అని ఆపదలో మొక్కులు సంపదలో మరపులు అన్నట్టు కాకుండా ఎల్లప్పుడూ మన మనసులో కృతజ్ఞత ఉండాలి, దేవుడైనా సాటి మనుషులైనా సరే. ఒకటి చెప్పనా? దానం చెయ్యని చెయ్యి కాయలు కాయని చెట్టుండి వ్యర్థం అని ఊరికే అనలేదు మన పెద్దలు. నీకు తోచిన దానం చేయడం పుణ్యకార్యమే అవుతుంది. అంతెందుకు, మన పెరట్లో పెద్ద జామ చెట్టుండి కాయలు కాయకపోతే మనం దాన్ని ఉంచుకుంటామా చెప్పండి? నీకు తోచిన దానం చేయడం పుణ్యకార్యమే అవుతుంది. అంతెందుకు, మన పెరట్లో పెద్ద జామ చెట్టుండి కాయలు కాయకపోతే మనం దాన్ని ఉంచుకుంటామా చెప్పండి? ఎంకటికి ఇట్లనే వారు, ఏనుగు నెత్తి మీద ఏనుగే మన్ను పోసుకున్నట్లని. అంటే ఏమిటంటే కొందరు తమ అంతటా తామే కష్టాలు కొందెచ్చు కొన్ని వెర్రి పనులు చేసి ఇప్పటికీ ఉన్నారంటారా అలాంటి వాళ్ళు? మీరు కూడా చూసుంటారు కదా. అన్నవారు బాగున్నారు, పడినవారు బాగున్నారు, మధ్యున్నవారే నలిగిపోయారు అన్నట్లు. జీవితంలో ఎప్పుడైనా కూడా ఇతరుల గొడవలో తలదూరరాదు. ఎందుకంటే గొడవ పడిన వాళ్ళు మళ్ళీ దగ్గర అయిపోతారు, కానీ మధ్యలో పోయిన వాళ్ళు నిష్ఠురం అవుతారు. గుర్తుపెట్టుకోండి. ఇది మీకు ఎదురైందా ఎప్పుడైనా? కడివిడి గుమ్మడికాయ అయినా కత్తిపీటకు లోకువే అన్నట్లు మనకి ఎంత డబ్బున్నా ఎంత పేరు ప్రతిష్టలున్నా మన చుట్టూ సార్లు మన గురించి చెడుగా తక్కువ చేసి మాట్లాడతారు. ఇది నిజం కాదంటారా? మహాభారతంలో పాండవులు, కౌరవులు, రామాయణంలో రాముడు, రావణాసురుడు చేసినవే యుద్ధాలు కాదు. రోజు జీవితం అనే రణరంగంలోనే ఉన్నావు. నీకు చేత కాకపోయినా పోరాడాల్సిందే. ఈ యుద్ధం నిన్ను చంపదు కానీ చావు దెబ్బలు మాత్రం కొడుతుంది. పోతావు కానీ పడే కొద్దీ నువ్వు నీ అంతట నువ్వు లేచి నిలబడాలి ప్రతిసారి. ఎందుకంటే పోరాడి గెలిచినప్పుడు చరిత్రే అవుతావు. ఒక మాట చెప్పనా? పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప.
అది కూడా మంచిగా బతకడం గొప్ప. మన గురించి మనం గొప్ప అని చెప్పుకోవడం కాదు బాబు. కన్న తల్లిదండ్రులు నలుగురిలో మన గురించి చెప్పడానికి గర్వపడేటట్లు, మనల్ని కాదు అన్నవాళ్ళు కూడా వీడు మావాడు అని చెప్పుకునేటట్లు బతకాలి. అర్థం లేని ఆవేశం, విచక్షణ లేని మాటలు, లక్ష్యం లేని జీవితం. రాని పొగరు, పనికి మాలిన ఆలోచనలు ఈ రోజుకు బాగానే అనిపిస్తాయి, కానీ పోను పోను అనిపిస్తుంది ఆ రోజు అట్లా చేసి ఉండకూడదు, మనసులో బాధిస్తుంది. ఒకటి చెప్పనా, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్లు నేడు కొంతమంది మనుషులు అవసరానికి డబ్బు తీసుకొని తిరిగి అడిగితే వాళ్ళ మీదనే గొడవ పడుతున్నారు. ఇది తప్పు కదా. అయినా మనకు ఆపదలో ఆదుకున్న వాళ్ళని దేవుడు అనుకుంటాం కదా, అలాగే వాళ్ళకి మనం టైంకి తిరిగి ఇచ్చేస్తే మన గౌరవం నిలబడుతుంది, నమ్మకం ఏర్పడుతుంది.
నిజమే కదా.
పూర్వం కొందరు చాలా ప్రశాంతంగా, చాలా తెలివిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుండేవారు. కానీ అప్పుడప్పుడు వాళ్ళు కూడా కొంచెం మూర్ఖంగా చేసేవాళ్ళు కూడా చిన్న చిన్న విషయాల్లోనే. అప్పుడు పెద్దవాళ్ళు నవ్వుతూ అనేవారు, వేపకాయ అంత వెర్రుంది వీడికి అని. విన్నారా మీరు ఎప్పుడైనా? రెక్కాడితే గాని డొక్కాడదు అనే సామెత విన్నే ఉంటారు కదా. నాడు మా పెద్దవాళ్ళు కడుపు నిండితే చాలు అని గొడ్డు కష్టం చేసేవారు. కానీ నేడు కొంతమంది పిల్లలు చాలా తెలివిగా సంపాదిస్తూ వాళ్ళ కుటుంబానికి భవిష్యత్తు కోసం కూడబెడుతున్నారు. అందరికీ శకునం చెప్పే బల్లి తానే పోయి కుడితిలో పడ్డట్టు కొందరు ఇతరులకు అట్లా చేయి ఇట్లా చేయని చెప్తారు. కానీ కొన్నిసార్లు వాళ్లే పొరపాట్లు చేస్తారు. ఇది సహజమే కదా. మన పిల్లలు మంచి ప్రవర్తనతో మసలుకోవాలి అంటే వాళ్ళకి చిన్నతనంలో నేర్పించాలి. అడ్డాల నాడు బిడ్డలు కానీ అడ్డాల నాడు కాదు అన్నట్టుగా పెద్దయ్యాక నేర్చుకుంటారు అనుకుంటే మన చేతికి రారు. వాళ్ళని సక్రమంగా తీర్చిదిద్దే బాధ్యత తల్లులుగా మనకే ఎక్కువ ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రులే మొదటి గురువులుగా ఉండాలి. ఏమంటారు? నిజమే కదా. వెనుకటికి మొహం బాగాలేక అద్దం పగలగొట్టుకున్నట్టే మనం చేసేది సరిగ్గా చేయకుండా నా బతుకు ఇంతే ఆశపడిపోతారు కొందరు. అద్దం అబద్ధం ఆడుతుందా ఎక్కడైనా? మన ప్రయత్నంలే మనకి ప్రతి బింబంలా కనపడుతుంది ఫలితం రూపంలో. ఒకటి చెప్పన, పూర్వం తిని కూర్చుంటే కొండలైనా కరుగుతాయి అనేవారు. కానీ నేడు తిని కూర్చుంటే కొండలు కరగడం పక్కన పెడితే పొట్ట పెరుగుతుంది. దాన్ని తగ్గించడానికి మళ్ళీ అదేదో జిమ్ అని పోతున్నారు. దానికి బదులు మనది మనం సంపాదించుకొని తింటే మనసుకు సంతోషం, అలాగే సమాజంలో గౌరవం మరియు ఆరోగ్యం పుష్కలంగా ఉంటవి. చిన్నప్పుడు బలపంతో రాయడం నేర్చుకున్నాము, తరువాత పెన్సిల్తో, ఆ తర్వాత పెన్నుతో రాయడం మొదలు పెట్టాము. రాయంగా మన చేతి రాతను అందంగా మార్చుకున్నాం కదా. అలాగే మంచి ఆలోచనలతో మంచి పనులతో మన జీవితాన్ని కూడా అందంగా మార్చుకోలేమా? కొంచెం కంటపడితే సరిపోతుంది కదా.
ఏమంటారు?
నీకున్న అలవాట్లే నీ స్థాయిని నిర్ణయిస్తాయి. మంచివైతే సమాజంలో గౌరవాన్ని పెంచుతాయి, చెడ్డవైన నలుగురిలో నిన్ను తలదించుకునేలా చేస్తాయి. నీవు తలదించుకున్నా పర్వాలేదు, కానీ నీ తల్లిదండ్రులను నలుగురిలో తలదించుకునేలా చేయకండి. ఈ మాటలు చాలా మందికి బాధ కలిగించవచ్చు, కానీ మీరే ఆలోచించండి. ఆ బాధని నువ్వు జీవితాంతం భరించాల్సి ఉంటుంది. విజ్ఞ నిప్పు లాంటిదని అంటారు కదా, నా మాట బాధ కలిగించిన నిజం లాంటిదని అంటారు కదా, నా మాట బాధ కలిగించిన నిజమైతే ఇదే. అందుకే ఒక్కసారి ఆలోచించి పనులు చేయండి.